Jagtialలో ఇంకా గణేష్ నిమజ్జనోత్సవం కొనసాగుతూనే ఉంది. 2-3 రోజులుగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మొన్న గురువారం నుండి ప్రారంభమైన గణేష్ నిమజ్జనం తర్వాత శుక్రవారము, ఇవాళ శని, ఆదివారం కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి నిన్న దాదాపుగా రాత్రి నుంచి మొదలైన బడా గణేష్ విగ్రహాలు ఇప్పుడిప్పుడే చింతకుంట చెరువు చేరుకుంటున్నాయి. నిమజ్జనానికి గంగమ్మ ఒడిలోకి వెళ్ళేందుకు గణనాథుడు సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే నిన్నటి వరకు దాదాపుగా ఒక 400 నుంచి 500 విగ్రహాలు మన చింతకుంట చెరువులో నిమజ్జనమైనని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇటు పోలీస్ శాఖ, అటు రెవెన్యూ అధికారుల సమన్వయంతో పూర్తి స్థాయిలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. కానీ మూడో రోజు కూడా గణేష్ నిమజ్జనం కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ ఒక బడా గణేష్ వచ్చింది, గణేష్ను తీసుకొస్తున్నారు. ఇలా భక్తులందరూ మేళతాళాలతో నృత్యాలు చేసుకుంటూ నిమజ్జనాన్ని కొనసాగిస్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎప్పటి నుంచి బయలుదేరారు, ఎప్పుడు ఎక్కడిది మీది?
సార్, మేము నిన్న నైట్ బయలుదేరినాము. బయలుదేరి నుంచి మా గణేష్ నిమజ్జనం వైభవంగా జరుపుకుంటున్నాం. అక్కడ వచ్చి నుండి ఎస్పీ సార్ కానీ వీళ్ళందరూ కానీ మంచి మాకు సహకరించారు. పెద్ద వినాయకుడు కాబట్టి కొంచెం వైర్లు అవి అవకతవకలు జరగడం వల్ల కొంచెం ఈరోజు కొంచెం నిమజ్జనం లేట్ జరిగింది. మాకు సహకరించిన ఎస్పీ సార్ కానీ మన మున్సిపల్ సిబ్బంది కానీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బడా గణేష్ కాబట్టి క్రేన్ సహాయంతో వాటిని తరలించేందుకు కాస్త ఆలస్యమైందని చెప్తున్నారు. ఈ బడా గణేష్లను తరలించేందుకు కూడా భక్తులు సర్వ ప్రయత్నాలు చేసుకుంటూ మెల్లిమెల్లిగా శోభయాత్రలు ముందుకు తీసుకొస్తున్నారని చెప్పుకోవచ్చు. స్థాయిలో అధికారులు తమకు సహకరించారని చెప్పేసి, సరైన మౌలిక వసతులు కూడా కల్పించారని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ ఆర్డీఓ మధుసూదన్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, ఇంకా గణేష్ నిమజ్జనం కొనసాగుతూనే ఉంది, ఇంకా ఎంత సమయం పూర్తిగా అయిపోయేసరికి సమయం ఎంత పడుతుంది, ఏంటి తదితరులు?
Jagtial పట్టణంలో 5వ తారీఖు, 6వ తారీఖు, ఈరోజు 7, గత 3 రోజులుగా నిమజ్జనం కొనసాగుతుంది. సో ఈరోజు పెద్ద ఎత్తున లాస్ట్ మూమెంట్లో ప్రొద్దున్నుంచి పెద్ద ఎత్తున విగ్రహాలు రావడం వల్ల పూర్తి స్థాయిలో పోలీస్ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, మత్స్యకారులు కానీ వాళ్ళందరికీ సపోర్ట్ చేసి దీన్ని నిమజ్జనం సాఫీగా సాగే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరికీ సంబంధించి పోలీసు వారు కూడా రాత్రి వాళ్ళు కష్టపడి వారితో పాటు ఈ రెవెన్యూ సిబ్బంది కూడా వీళ్ళందరూ అప్రమత్తంగా ఉండి ప్రజలకు, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా నిమజ్జనము సాగుతుంది. ఇంకొక 10 నుంచి 15 విగ్రహాలు ఉన్నాయి. ఇంకొక గంట నుంచి గంటన్నర లోపు పూర్తి స్థాయి నిమజ్జనం కంప్లీట్ అవుతుంది.
దాదాపుగా ఒక 3 గంటల లోపు ఒక 20-30 బడా గణేష్ విగ్రహాలు ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో తరలించి నిమజ్జనం పూర్తి చేసేందుకు పూర్తి స్థాయి చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పేసి ఆర్డీఓ మధుసూదన్ కూడా తెలియజేశారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ చెరువులో అంతా గణనాథులను చెల్లా చెదరంగా ఇష్టం వచ్చినట్లు పడేయడంతో దీంతో చెరువు అంతా కలుషితమవుతుంది. దీనిపై మీరు అభిప్రాయం ఏంటి?
ఆనాడు బాలగంగాధర తిలక్ గారు హిందువులను చైతన్యపరచడానికి, సంఘటితం చేయడానికి ఈ వినాయక నవరాత్రులు ప్రారంభం చేశారు. ఇప్పుడు యువత ఒకరిని మించి ఒకరు విగ్రహాలు, ఎత్తైన విగ్రహాలు పోటీ పడుతూ పెడుతూ దారి తప్పుతున్నది. భక్తి అనేది దారి తప్పి, అదుపు తప్పి ఈ నవరాత్రులు మద్యము మత్తుకు బానిసలైపోతున్నారు. అసలు బాలగంగాధర తిలక్ ఉద్దేశం ఏంటంటే ఆనాడు అసంఘటితమైన హిందువులను సంఘటితం చేయడానికి ఈ నవరాత్రులు ప్రారంభం చేశారు. విగ్రహాలు ఎంత పెద్దగా పెట్టినామన్నది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ దేవుని పూజలు అందుకొని ఆ నవరాత్రులు మనం పూజలు చేస్తే మనకు అంతే భక్తుడు కూడా ఫలితం అందిస్తాడు. కాబట్టి యువత కూడా రాబోయే రోజుల్లో యువత కూడా ఆలోచన చేయండి. ఆలోచన చేసి భక్తి శ్రద్ధలతో హిందూ జాతి సంఘటన కోసం కృషి చేయాలి. చూడండి, ఎత్తైన విగ్రహాలను ఈరోజు నిమజ్జనం కూడా పూర్తి స్థాయిలో చేయలేని పరిస్థితి. కాబట్టి విగ్రహం ఎంత ఎత్తు పెట్టినాం అనేది కాకుండా విగ్రహాన్ని ఏ రూపంలో పూజ చేసి ఆ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఆ హిందూ జాతి సంఘటిత కోసం రానున్న రోజుల్లో యువత పనిచేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మున్సిపల్ ఆధ్వర్యంలో? ఇంకా పూర్తిగా వీటిని లోపలికి తీసుకువెళ్ళకుండా బయటనే పైన పైన వేస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
చాలా వరకు మున్సిపల్ అధికారులు వినాయక నిమజ్జనం Jagtialలో విఫలమైనదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కమిషనర్ మేము గతంలో 3 సార్లు కూడా మెమోరాండం ఇచ్చి నిమజ్జన ఉత్సవాల్లో ఏర్పాట్లు చాలా బాగాలేవు మేడం, ఈ ఏర్పాట్లు సక్రమంగా చేయండి, క్రేన్లు ఇంకొక 2 అధికంగా పెట్టి స్టాఫ్ను పెట్టండి అని చెప్పాము. ఇప్పటికి కూడా స్పందించలేదు. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా Jagtialలోనే 2 రోజులు 3 రోజులుగా నిమజ్జనాలు జరుగుతూ ఉంటాయి. విగ్రహాలు పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఉంటాయి. ఆ విగ్రహాలను లోపల దాకా తీసుకెళ్ళి నిమజ్జనం చేయాల్సిన విగ్రహాలను తొవ్వల్లోనే ఇక్కడే నీళ్ళు నీట మునగకుండానే నిమజ్జనం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది ఇటు నిమజ్జన కార్యక్రమంలో పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడైనా కానీ ఒక భక్తి శ్రద్ధలతోటి జరుపుకున్నటువంటి ఈ పండుగను చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మున్సిపల్ అధికారులు వీటిని పూర్తి స్థాయిలో చింతకుంట చెరువులో నిమజ్జనం చేసేందుకు విఫలమైనని చెప్పేసి కొందరు విమర్శిస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే గత 2-3 రోజుల నుంచి కొనసాగుతున్న ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఇంకా కంటిన్యూ అవుతుంది. కానీ బడా గణేషులు మాత్రం లోపలికి తీసుకెళ్తున్నారు. చిన్న చిన్న విగ్రహాలను మాత్రం ఇటు ఒడ్డుకే పడేయడంతో చెత్త చెదారం లాగా ఉంది. రేపు పొద్దున ఈ నిమజ్జనం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న స్థానికులు వాటిని తొక్కడం అలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిగా లోపలికి నీటిలో నిమగ్నం చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. అదేవిధంగా ఇంకా నిమజ్జనం కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. బడా గణేష్లతో పాటు చిన్న పెద్ద అన్ని గణేష్లు కూడా విగ్రహాలను నిమజ్జనానికి తరలిస్తున్నారు. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 2 రోజులు 3 రోజులుగా ఇటు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, ఎస్పీ అశోక్ కుమార్లు కూడా ఈ గణేష నిమజ్జన కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఈ గణేష్ నిమజ్జనం కొనసాగుతుందని చెప్పుకో. ఇంకా దాదాపుగా ఒక 2-3 గంటల్లో పూర్తిగా ఈ నిమజ్జన కార్యక్రమం పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఇంకా కొన్ని పెద్ద విగ్రహాలను మాత్రమే కాస్త ఆలస్యంగా భారీ క్రేన్లు అవసరం ఉండడంతో వాటిని తరలించే క్రమంలోనే ఈ ఆలస్యం జరుగుతుందని చెప్పేసి ఈ భక్తులు మనకు తెలియజేస్తున్నారు. Jagtial నుంచి హరికృష్ణ, my3 news.